కీర్తనలు నాలుగవ అధ్యాయము. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమేమో. ఇరుకులో నాకు విశాలత కలగచేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. నరులారా, ఎంతకాలమో నా గౌరవమును అవమానంగా మార్చెదరు? ఎంతకాలమో వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలమో అబద్ధమైన వాటిని వెతికెదరు? యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొంచున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. భయము నొంది పాపము చేయకుడి. మీరు పడకల మీద నుండగా మీ హృదయంలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. మాకు మేలు చూపు వాడెవడని పలుకువారు అనేకులు. యెహోవా, నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయము. వారి ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన వాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి. యెహోవా, నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును. నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితంగా నివసింప చేయుదువు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. మన నీతికి ఆధారమగు దేవుడై ఉంటున్నాడు. ఇరుకులో మనకు విశాలత కలుగచేయు దేవుడై ఉంటున్నాడు. మనల్ని కరుణించి మన ప్రార్థన అంగీకరించు దేవుడై ఉంటున్నాడు. యెహోవా తన భక్తులను తన కొరకు ఏర్పరచు కొనుచున్నాడు. వ్యర్థమైన దానిని మనము ప్రేమించకుండా, అబద్ధమైన వాటిని మనము వెతకకుండా ఉన్నప్పుడు దేవుడు మన యొక్క మొర వినువారై ఉంటున్నారు. మన యొక్క మొరను దేవుడు ఆలకించువారై ఉంటున్నారు. భయం నుండి పాపము చేయకుండా మనము ఉన్నప్పుడు, భయం నుండి మనము పాపము చేయకుండా ఉన్నప్పుడు, మన పడకల మీద మనం ఉండగా మన హృదయంలో ధ్యానము చేసుకొని ఊరిక ఉండినప్పుడు, యెహోవా యెహోవాను మనము నమ్ముకొన్నప్పుడు యెహోవా సన్నిధి కాంతి మన మీద ప్రకాశింప చేస్తాడని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ధాన్య ద్రాక్ష రసంలో విస్తరించిన వాటి సంతోషము కంటే అధికమైన సంతోషము దేవుడు మన హృదయంలో పుట్టిస్తాడని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. మనల్ని సురక్షితముగా నివసింప చేస్తాడని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. కనుక మనము నీతిని ఆధారము చేసుకొని మన ఇరుకులో విశాలత కలగచేయగల దేవుడు ఉన్నాడని నమ్మి, మనల్ని కరుణించి మన ప్రార్థన అంగీకరించు దేవుడు ఉన్నాడని నమ్మి, భయము నొంది పాపము చేయకుండా, వ్యర్థమైన దానిని మనము వెతకకుండా, అబద్ధాన్ని మనము వెతకకుండా, దేవుడిచ్చేటువంటి ఆ యొక్క ధాన్య ద్రాక్షారసము కంటే అధికమైన సంతోషము దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కనుక మనల్ని సురక్షితంగా నివసింపజేస్తాడని నమ్మి ప్రభు యందు విశ్వాసం ఉంచి వాక్యానుసారంగా మనము జీవిద్దాము. ఈ విధంగా జీవించుటకు దేవుడు మనందరికీ కూడా సహాయము చేయును గాక. ఆమేన్.